విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేయడంలో రమాదేవి పబ్లిక్ స్కూల్ ఎప్పుడూ ముందంజలో ఉంటుందని రామోజీరావు మనవడు పూర్ణ సుజయ్ చెరుకూరి అన్నారు. హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్లోని రమాదేవి పబ్లిక్ స్కూల్లో నిర్వహించిన co curricular activities, tech fest క్రీడల్లో విజేతలకు పూర్ణ సుజయ్ బహుమతులు అందజేశారు. రమాదేవి పబ్లిక్ స్కూల్ యాజమాన్యం విద్యార్థులను చదువులోనే కాకుండా క్రీడల్లో సైతం ప్రోత్సహించడం సంతోషంగా ఉందన్నారు. పాఠశాలలో ప్రతి విద్యార్థి ఏదో ఒక క్రీడలో రాణించడం, వీరందరూ జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తుండడంపై ఆనందం వ్యక్తం చేశారు. పాఠశాల ట్రస్టీ రావి చంద్రశేఖర్, ప్రిన్సిపల్ కమర్ సుల్తానా, ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థుల నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
రమాదేవి పబ్లిక్ స్కూల్లో మేము ప్రయత్నించేది ఎప్పటికీ పిల్లల ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసమే. వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంపొందించడానికి, వాళ్ళ బలాల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని పెంపొందించుకోవడానికి, బలహీనతల్ని అధిగమించడానికి. కేవలం చదువు పరంగా లేదా కేవలం క్రీడా పరంగా లేదా కేవలం కో కరికులర్ పరంగా ఉంటే ప్రతి దాంట్లో ఉన్న మంచి పిల్లలు గ్రహించుకోలేరు. ఈరోజు పిల్లలందరికీ మేము అకాడమిక్స్లో, స్పోర్ట్స్లో, కో కరికులర్స్లో ఇవ్వడానికి ఇవ్వడం ద్వారా వాళ్ళకి ప్రతి రంగం పైన ఈక్వల్గా ఉత్సాహం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది దాన్ని చూస్తుంటే. నా చేతులతో అంతమంది అంతమంది పిల్లలకి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా అండ్ గర్వంగా కూడా ఉంది. ఇందులో ఎంతో మంది రేపు మన దేశానికి, ప్రపంచానికి చాలా చాలా కీర్తిని తీసుకొస్తున్నారు అని నాకు పూర్తి నమ్మకం ఉంది.